Hi friends, welcome to our channel. Nagu ఎవ్వరికీ కనిపించకుండా అలా కిందకి వెళ్తూ ఉంటాడు. అక్కడ రాజ్యం ప్లేట్లన్నీ తుడుస్తూ ఉంటుంది. అటువైపు తిరిగి రాజ్యానికి కనిపించకుండా నాగు బయటికి వెళ్ళిపోతాడు. వెనకాతలే మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. అమ్మయ్య, ఇంకా నాగు ఏ గోల లేకుండా ఎవరికంట పడకుండా వెళ్ళిపోయినట్టే కదా మహా, మనం ఈ ఇందులో నుంచి బయటపడ్డట్టే కదా అని అడుగుతూ ఉంటుంది అర్చన. ఇక బయటపడ్డట్టేలే అని అనుకుంటూ ఉంటారు ఇద్దరు. బయటికి వెళ్ళటంతో నాగు గేటు దగ్గరికి వెళ్ళేసరికి సాంబ నాగుని గట్టిగా పట్టుకుంటాడు. ఏయ్ ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీకన్నీ చెప్పాలా అని అనటంతో, నువ్వు వెళ్ళేటప్పుడు లోపలికి ఉట్టి చేతులతో వెళ్ళావు, ఇప్పుడు బ్రీఫ్ కేసుతో వెళ్తున్నావేంటి, ఏమున్నాయి అందులో అని సాంబ నాగుని పట్టుకొని అడుగుతూ ఉంటాడు. ఇందులో టూల్స్ ఉన్నాయి అని చెబుతూ ఉంటాడు. మరి ఇందాక వెళ్ళేటప్పుడు లేవు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇదివరకు వచ్చినప్పుడే నేను ఇక్కడ వదిలేశాను, అవి ఎప్పుడు తీసుకువెళ్తున్నాను అని చెప్తూ ఉంటాడు నాగు. నువ్వు పొద్దున లెగిస్తే ఈ పని చేసుకుని బ్రతికేవాడివి, నువ్వు ఇన్ని రోజులు ఇక్కడెందుకు మర్చిపోయావు, మర్చిపోయి ఎలా బతుకుతున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అందులో ఏమున్నదో ఓపెన్ చేసి చూపించు అని చెప్పి నాగుని అడుగుతూ ఉంటాడు. నాగుని ఇబ్బంది పెడుతూ ఉంటాడు, విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సాంబ సీతమ్మ సీతమ్మ అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. మహాలక్ష్మి అర్చన కంగారు పడి ఏమైంది, సాంబ ఎందుకు అరుస్తున్నాడు అని కిందే ఉంటారు కాబట్టి తొందరగా వస్తూ ఉంటారు. అదేంటి సాంబన్ని ఇంత గట్టిగా అరుస్తున్నాడు, ఏమైందని సీత పైనుంచి కిందకి వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి వచ్చి సాంబ అతన్ని వదిలిపెట్టు అని అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, ఇతను బ్రీఫ్ కేసుతో వెళ్తున్నాడు, ఏదో ఉంది ఇందులో అని చెప్తూ ఉంటాడు. అతనేమి దొంగ కాదు, వదిలిపెట్టు, ప్లంబరు, తనని వదిలేసేయ్ అని మహా గట్టిగా చెప్పడంతో సాంబ వదిలిపెట్టేస్తాడు నాగుని. సీత లోపల నుంచి బయటికి వచ్చేలోపు నాగు వెళ్ళిపోతాడు. సీత వచ్చి ఏమైంది సాంబన్న అలా అడుగుతూ ఉంటుంది. ఇందాక ప్లంబర్ వచ్చాడమ్మా, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళాడు లోపలికి, కానీ ఇప్పుడు బ్రీఫ్ కేసుతో వస్తున్నాడు, ఏమున్నాయో చూపించమంటే చూపించట్లేదు. మహాలక్ష్మి మేడం గారు అతను ప్లంబరు వదిలేమని చెప్పారమ్మా, అందుకే వదిలేశాను అని చెప్పడంతో మన ఇంటికి ప్లంబర్ వచ్చాడా, నాకు కనిపించలేదు అని సీత మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకన్నీ చెప్పాలా ఏంటి, ఇందాక ఉన్నాడు అని అనడంతో ఎందుకు వచ్చాడు అని అడుగుతూ ఉంటుంది సీత. నా బెడ్రూమ్లో ట్యాప్స్ పని చేయట్లేదు, అందుకే బాగు చేయడానికి వచ్చాడని అర్చన చెప్తుంది. మరి ఇందాక నేను మీ గదిలోకి వచ్చినప్పుడు నాకు కనిపించలేదే అని అడుగుతూ ఉంటుంది సీత. ఏ నీకు కనిపించలే ఏంటి, అతను వాష్రూమ్లో ఉన్నాడు, బాగు చేస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. మరి నాకెందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటుంది సీత.
అతనేమైనా ప్రెసిడెంటా ఏంటి నీకు చెప్పడానికి? నువ్వు వెళ్ళు. అయినా రామ్ కూడా చూశాడు ప్లంబర్ రావటం. ఏం సాంబన్న, రామ్ ఉన్నప్పుడే కదా ప్లంబర్ వచ్చాడు అని చెప్పడంతో అవునని సాంబ చెప్తూ ఉంటాడు. ఇంకా ఆపుతావా నీ ఆరాలు తీయటం అని చెప్పి మహా అర్చన లోపలికి వెళ్ళిపోతారు. మీ మీద డౌట్ నాకు ఇంకా పెరిగిపోయింది అత్త, మీరు ఏదో భయపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. వాడు ఉట్టి చేతులతో వచ్చి బ్రీఫ్ కేస్ ఎందుకు తీసుకువెళ్ళాడు అని చెప్పి డౌట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏదో ఉంది, నేను తెలుసుకుంటాను అని అనుకుంటుంది సీత. ఇదంతా జరిగిన తర్వాత అర్చన గదిలోకి వెళ్ళి జరిగిందంతా తలుచుకొని భయపడిపోతూ ఉంటుంది. ఈ మహా నన్ను బాగా అడ్డంగా వాడేసుకుంటుంది, ఇదంతా నేను భరించలేకపోతున్నాను, ఏ పెరాలసిసో వచ్చి చావకముందే నేను వెళ్ళిపోతాను అని చెప్పి తన ర్యాక్లో ఉన్న పాయిజన్ బాటిల్ని తీసి తాగేద్దామని డిసైడ్ అవుతుంది. ఇంతలో మహాలక్ష్మి వస్తుంది. అయినా ఏం మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మహా అలాగా చూస్తూ నుంచున్నావు, నేను పాయిజన్ తాగుతుంటే ఆపవా అని అడుగుతూ ఉంటుంది. ఆపను, ఎందుకంటే నువ్వు తాగుతుంది కాఫ్ సిరప్ కాబట్టి అని చెప్తూ ఉంటుంది మహా. కాఫ్ సిరప్పా, ఇదిగో నేను ఇస్తాను అసలైన పాయిజన్ బాటిల్ అని చెప్పి మహాలక్ష్మి అర్చన చేతిలో పాయిజన్ బాటిల్ని పెడుతుంది. ఇదిగో ఇది తాగు నువ్వు, అప్పుడు గోల వదిలిపోతుంది. నువ్వు వెళ్ళిపోయావనుకో పైకి, అప్పుడు గిరికి నేను వేరే పెళ్లి చేస్తాను, దాన్ని నాకు అనుకూలంగా మార్చుకుంటాను, అప్పుడు నాకు అది సపోర్ట్గా ఉంటుంది. నువ్వు ఇప్పుడు పోయావనుకో ఓడిపోయి చచ్చినట్టు లెక్క, కాబట్టి నేను అలా చేయను, నేను బ్రతికి సాధిస్తా అన్నీ, నీలా కాదు అని చెబుతూ ఉంటుంది. అవును మహా, నువ్వు నన్ను బాగా వాడేసుకుంటున్నావు, ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నా అని అంటుంది. ఎప్పుడూ కూడా పిరికి దానిలాగా అలా ఏడవకూడదు, నాకు తోడు నువ్వు, నీకు తోడు నేను, మనం ఉండి తీరాల్సిందే, నాకు నువ్వు ఎప్పుడు సపోర్ట్ చేయాల్సిందే, నువ్వు బతుకు అని చెప్పి అక్కడి నుంచి మహాలక్ష్మి కోపంగా వెళ్ళిపోతుంది. అర్చన అనుకుంటుంది, ఈ మహా నన్ను బాగా వాడేసుకుంటుంది అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది. జన, రామ్, గిరి ముగ్గురు కూడా ఆఫీస్ నుంచి వచ్చి మహా మహా అంటూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. మహా అర్చన రావటంతో, మహా నువ్వు పది లక్షలు బ్యాంక్ నుంచి డ్రా చేసి ఇంటికి తెప్పించుకున్నావా, ఏం చేసావు, పది లక్షలు దేనికి వాడావు అని కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. మహా షాక్ అయిపోతుంది. గిరి వంక కోపంగా చూడటంతో, నేనేం చేయలేదు వదిన, విద్యాదేవి టీచర్ గారికి ఫోన్ నుంచి మెసేజ్ వచ్చిందంట, నువ్వు పది లక్షలు డ్రా చేసినట్టు, అందుకనే అడిగి అన్నయ్యని అడిగారు, అన్నయ్య నన్ను అడిగారు, అందుకే నేను చెప్పాల్సి వచ్చింది అని చెప్పడంతో ఇప్పుడు అయితే ఏంటి అని మహా ప్రశ్నిస్తూ ఉంటుంది. దేనికి వాడారు అంత అమౌంట్, చిన్న అమౌంట్ కాదు కదా, మీరు దేనికి వాడారు చెప్పండి అని విద్యాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. నన్ను ప్రశ్నించటానికి నీకేం హక్కుంది, నువ్వు ఎవరు, నా ఇష్టం అని మహా చెప్తూ ఉంటుంది.
అంటే దేనికి వాడావో చెప్పు మహా, చెప్తే దాన్ని బట్టి చెయ్యొచ్చు కదా అని జన అడుగుతూ ఉంటాడు. మీరందరూ నన్ను ప్రశ్నిస్తున్నారా? అయినా ఈవిడెవరు నన్ను ప్రశ్నించటానికి అని అడగటంతో చలపతి అంటాడు, ఈవిడ ఆఫీస్లో మేనేజింగ్ డైరెక్టర్ కదా, మరి అడిగే హక్కు ఉంటుంది కదా అని చెప్పటంతో అయితే సో what, నాకేంటి, నా ఇష్టం, నేను ఖర్చు పెట్టుకుంటాను అని అనటంతో సీత అంటుంది, ఏం కొన్నారు అత్తయ్య చెప్పండి, నగలు కొన్నారా చీరలు కొన్నారా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక రామ్ని అడుగుతూ ఉంటుంది, ఏంటి రామ్ నువ్వు కూడా చూస్తూ నుంచున్నావు, నేను మీ అందరికీ సంజాయిషి చెప్పాలా అని అడుగుతూ ఉంటుంది. అంటే రేపు ఆడిటింగ్ జరిగేటప్పుడైనా మనకి ప్రాబ్లం అవుతుంది కదా పిన్ని, అందుకనే అని చెప్తూ ఉంటాడు. అయితే ఏంటి నా పర్సనల్కి వాడుకున్నానని మెన్షన్ చెయ్యి, నేను ఆ మాత్రం పది లక్షలు తీసుకునే హక్కు నాకు లేదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది అందరినీ కూడా. మహా అర్చన అంటుంది, అర్థమైంది మహా, వీళ్ళందరూ నిన్ను దొంగని చేస్తున్నారు, నీకు ఎటువంటి హక్కు అధికారం లేదని చెప్తున్నారు అని అనటంతో ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, నేను చిన్న కంపెనీని ఇంత పెద్ద కంపెనీగా నేను చేశాను, సుమతి నా చేతుల్లో మిమ్మల్ని పెట్టి వెళ్ళిపోయింది, ఇన్నాళ్ళు నా భుజం పైన మిమ్మల్ని అందరినీ మోసాను నేను, ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఈవిడ వచ్చిందని చెప్పి నువ్వు నన్నే అనుమానిస్తున్నావా? అవునులే, నా అవసరం మీ ఎవరికీ లేదు కదా, ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, భార్యలు వచ్చారు, ఇప్పుడు అక్కడ నీకు కూడా ఈవిని పెళ్లి చేసుకున్నావు, నా అవసరం లేదు కదా, అందుకని నన్ను ఇంత అవమానిస్తున్నావు కదా. సుమతి చిన్న కంపెనీగా స్టార్ట్ చేసింది, కానీ నేను ఇంత టర్న్ ఓవర్ బిజినెస్ చేస్తున్నాను, అది నా వల్ల కాదా? ఆఫ్టర్ ఆల్ నేను ఒక్క ఆరు నెలలు రాకపోతే ఆఫీస్కి నన్నే పరదాన్ని చేస్తున్నారు కదా, మీ అందరికీ నేను అవసరం లేదని అర్థమైపోయింది, నేను ఇంట్లో ఇక ఉండను, వెళ్ళిపోతాను, నన్ను ఇంత అవమానించాక నేను ఉండలేను అని చెబుతూ ఉంటుంది. అర్చన అంటుంది, అయ్యో మహా, నువ్వు ఇంటికి పెద్ద దిక్కువి, నువ్వు వెళ్ళిపోతే ఎలాగా అని అడుగుతూ ఉంటుంది. అవును అర్చన, నా బ్యాగ్లో అన్ని బట్టలు సర్ది తీసుకురా, వెళ్ళిపోతాను, లేకపోతే చెప్పు కట్టుబట్టలతోనే వెళ్ళిపోతాను అని అందరినీ బెదిరిస్తూ ఉంటుంది. ఇకప్పుడు జన అంటాడు, సారీ మహా, నువ్వు ఇంత ఫీల్ అవుతావని అనుకోలేదు, దేనికి వాడావో అని చెప్పి అడిగాను అంతే, ఇంకెప్పుడు అడగను అని చెబుతూ ఉంటాడు. రామ్ కూడా అవును పిన్ని సారీ, మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఇంకెప్పుడు అడగను అని చెప్పడంతో అందరూ బ్రతిమలాడుతూ ఉంటారు. సరే మీరు ఇంతలా బ్రతిమలాడుతున్నారు కాబట్టి ఉండిపోతాను అంటూ ఇక అర్చన మహాని పైకి తీసుకువెళ్తుంది. అందరూ ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండగా సీత టీచర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మీ ఫ్రెండ్ ఏంటి ఎంత ఓవరాక్షన్ చేస్తుందని సీత అడుగుతూ ఉంటుంది. అవును కదా, నాకు అదే అర్థం కావట్లేదు, దేనికి వాడింది ఆ పది లక్షలు, ఎవరికి ఇచ్చింది అని అనటంతో సీత ఇంట్లో ప్లంబర్కి జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. సాంబన్న ఇలా చెప్పాడు, ఎవరో వచ్చారని చెప్పి ఎవరా అని డౌట్ పడుతూ.